అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు. యేసుక్రీస్తు వారు పరిచర్య చేస్తున్న కాలంలో తామే నీతిమంతులమనుకొని ఇతరులను తృణీకరించుచున్న కొందరిని చూచి యేసుక్రీస్తు వారు ఒక ఉదాహరణ చెప్పారు. ఒకరోజు ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుష్యులు దేవాలయంలోకి వెళ్ళిరి. వారిలో ఒకరు పరిసయ్యుడు, మరి ఒకరు సుంకరి. అయితే పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరుల వలెను, అన్యాయస్తుల వలెను, వ్యభిచారుల వలెను, ఇతరుల మనుషుల వలనైనను మరియు ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరియు నేను వారానికి 2 సార్లు ఉపవాసం చేస్తున్నాను, నా సంపదనలో 10వ వంతు చెల్లిస్తున్నానని తనలో తాను ప్రార్థన చేసుకునేను. అయితే సుంకరి దేవాలయమునకు దూరముగా ఉండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు కన్నీళ్లు విడుచుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. ఇక్కడ చాలామంది ఏమనుకుంటున్నారంటే పరిసయ్యుడే నీతిమంతుడుగా భావించుకుంటారు, పరిసయ్యుడు తనను తాను నీతిమంతుడుగా అనుకుంటున్నాడు. కానీ ఆ రోజు పరిసయ్యుని కంటే సుంకరియే నీతిమంతునిగా తీర్చబడి ఇంటికి వెళ్ళిపోయారు. ఈ యొక్క ఉపమానం ద్వారా సందర్భాన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. మనము మన జీవితాలలో ఎల్లప్పుడూ తగ్గింపు జీవితం కలిగి ఉండాలని మనం యొక్క ఉద్దేశం.